Hi guys, welcome back to Like Fouzia stylish vlogs. ఇవాళ మనం వచ్చేసి లక్కీ షోరూమ్కి అయితే వచ్చేసామండి. లక్కీ షోరూంలో చాలా మంచి మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. న్యూ ఇయర్ కూడా రాబోతుంది. చాలా మంది ఎక్కడ షాపింగ్ చేయాలి ఏంటి అని ఆలోచిస్తుంటారు. వాళ్ళందరికీ యూస్ఫుల్గా ఉండాలని చెప్పేసి ఇట్లాంటి వీడియోని తీసుకొచ్చేసాను. ఆఫర్స్తో పాటు కలెక్షన్ ఏంటో కూడా చూడండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ క్లిక్ చేయటం మర్చిపోకండి. లేకపోతే మా వీడియో అప్డేట్మెంట్ మీ దాకా రాదనమాట. సో మనం స్టార్టింగ్లో చూసినట్లయితే బ్రాసో sarees అనేవి చూపిస్తున్నారండి. ఇవన్నీ కూడాను ఆఫర్లో ఉన్నాయి. ప్రజెంట్ టూ సెవెంటీ ఫైవ్ రూపీస్లోనే ఉన్నాయి, అలాగే త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్లో కూడా ఉన్నాయి, ఆ రేంజ్లో కూడా ఉన్నాయి. కొంచెం వేరియంట్ ఉంటుందన్నమాట శారీకి శారీకి. బ్లౌజ్ అయితే వస్తుంది శారీలో. ఒకసారి నేను ఒకసారి చూపిస్తున్నాను ఓపెన్ చేయించి చూడండి. బ్లౌజ్ వచ్చేసేసి ఇలా వచ్చిందండి ప్లెయిన్గా. ఇది వచ్చేసేసి పళ్ళు పాట అనమాట. ఆల్ ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి చక్కగా ఫ్లారల్ ప్రింట్ అయితే వచ్చిందండి. అలాగే ఇది వచ్చేసేసి జార్జెట్ శారీ అండి. దీని కాస్ట్ వచ్చేసేసి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి ఉందండి. చాలా బాగుంది. దీనికి కూడా మనకి బ్లౌజ్ వస్తుందన్నమాట. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఆల్ ఓవర్ శారీ దీనికి కూడా మనకి ఫ్లారల్ ప్రింట్ అయితే వచ్చింది.
ఇది వచ్చేసేసి ఫ్యాన్సీ పట్టు శారీ అండి. చూడండి, ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్తో వచ్చిందనమాట. చాలా బాగుంది. బ్లౌజ్కి అయితే మనకి ఆల్రెడీ వర్క్ వచ్చేసింది, సపరేట్గా వర్క్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. విత్ ఆఫర్ చెప్తున్నాను అనమాట నేను. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఈ శారీ. చక్క మనకి బ్లౌజ్కి వర్క్ కూడా వస్తుంది. సూపర్గా ఉంది కలెక్షన్ అయితే. శారీ కూడా చూడండి ఎంత దగదగలాడిపోతుందో అసలు. అంతేకాదండి, ఇదే డిజైన్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయంట. ఇవన్నీ కలర్స్ అండి, చూడండి నేను చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్ అండి. ఎన్ని కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయో చూడండి అవి sarees. సో మనం చూడబోయే నెక్స్ట్ కలెక్షన్ ఏంటి అంటే సిల్వర్ కలెక్షన్ చూద్దామండి. చూసారు కదా, ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చింది. చిన్న బుట్టి వచ్చేసేసి శారీ మొత్తం చూడండి బ్లూ కలర్లో మనకి సిల్వర్ వర్క్ వచ్చిందనమాట. సూపర్గా ఉంది శారీ అయితే. ఎవరు కట్టుకున్నా సరే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీసేనండి ఈ శారీ. ఎంత బాగుందో కదా. మనకి ఇంత అఫోర్డబుల్ ప్రైజెస్లో ఇంత మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మన లక్కీలో అయితే. మీరు ఒకసారి డెఫినెట్గా విజిట్ చేయండి, మీరు కూడా నచ్చిందని అంటారు. ఎందుకంటే నాకు బాగా నచ్చాయండి కలెక్షన్స్ అన్నీ. అంతేకాదు మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, డెఫినెట్గా నేను మీ కామెంట్స్కి రిప్లై కూడా ఇస్తాను మీకు నచ్చినాయో లేదో. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి చూసారు కదా, ఆ పక్కవన్నీ కలర్స్ అనమాట. ఇవన్నీ వేరే sarees నేను చూపిస్తున్నది. ఇది వచ్చేసేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అంట. చూడండి ఎంత బాగుందో ఈ శారీ కూడా. మొత్తం సిల్వర్ వర్కే వచ్చిందనమాట శారీ మొత్తం గ్రీన్ కలర్ శారీ మీద. సేమ్ మనం ఇందాక చూసాం కదా బ్లూ కలర్, అందులోని ఇది డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చిందనమాట. సూపర్గా ఉంది కదా ఇది కూడా.
మనం లైట్ కలర్స్ చూద్దాము. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసేసి కనకాంబరం కలర్లో ఉంది, లైట్ కలర్ అనమాట. కానీ దీని మీద సిల్వర్ వర్క్ అయితే సూపర్గా ఉందండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అంట. శారీ మొత్తం కూడాను ఇలా వస్తుందండి. నాకైతే బాగా నచ్చేసింది. ఇందులో లైట్ కలర్స్ చాలా లైట్ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇది ఒక్క కలరే కాదు, పిస్తా కలర్లో ఉంది, స్కై బ్లూ ఉంది, ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. అవి కూడా చూపిస్తాను. నాకైతే నచ్చింది. ఒక్కసారి మీరు డెఫినెట్గా విజిట్ చేయండి ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసేసి ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇంత క్లాస్ లుక్ వచ్చే చీర మనకి నైన్ హండ్రెడ్ రూపీస్కే వస్తుంది. ఆఫర్ ప్రైస్ చెప్తున్నాను అనమాట. చాలా బాగున్నాయి. సో అందులో కలర్స్ ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇందాక నేను చూపించిన లైట్ చార్ట్లోనే ఇది కూడా ఒకటండి, స్కై బ్లూ కలర్లో ఉంది. చాలా బాగుంది కదా ఈ శారీ కూడా. అలాగే నేను ఇందులో లైట్ కలర్స్లో ఏమేమి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయో కూడా చూపిస్తాను. దీని కాస్ట్ వచ్చేసేసి సెవెన్ నైంటీ నైన్. ఇవన్నీ కలర్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయో కదా. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్కి మనకి dailywear కలెక్షన్ కూడా ఉందండి. ఇది వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్. ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి సేమ్ ప్యాటర్న్లో అనమాట. అసలు చాలా కంఫర్టబుల్గా ఉంటాయి ఇవి డైలీ వేర్కి. అంతేకాదు ఎన్ని వాష్ పడినా కూడా శారీ అయితే పాడవకుండా అలాగే ఉంటుందండి. వర్క్ ప్యాటర్న్ అలాగే ఉంటాయి, చాలా బాగుంటాయి డైలీ వేర్కి sarees. రోజు sarees కట్టుకునే వాళ్ళకైతే ఈ sarees చాలా బాగా నచ్చుతాయి, ఎందుకంటే కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. మెత్తగా ఉంది క్లాత్ అయితే. ఇక్కడ చూస్తే థౌజండ్ రూపీస్కి మనకి ఫోర్ sarees వస్తున్నాయండి. బండిల్ బండిల్ చూడండి ఎంత బాగున్నాయో కలర్స్. మనం సింగిల్ అయినా తీసుకోవచ్చు, డబల్ అయినా తీసుకోవచ్చు. ఇది చూడండి ఫ్రెండ్స్, విత్ బ్లౌజ్ వచ్చిందనమాట శారీ. చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి ఎల్లో కలర్ వచ్చేసి బ్లౌజ్ అండి. పళ్ళు అండ్ ఫుల్ శారీ మొత్తం సేమ్ వస్తుంది అనమాట. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చూడండి ఒకసారి కలర్స్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడాను కలర్స్ అనమాట. ఫోర్ కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి సేమ్ ప్యాటర్న్లో. జార్జెట్లోని మనకి లేస్ వస్తుంది అనమాట, పట్టు లేస్. చూడండి ఈ శారీ వచ్చేసేసి పట్టు లేస్ వస్తుంది మనకి. ఫుల్ శారీ వచ్చేసేసి జార్జెట్ ఫ్లోరల్ ప్రింట్. ఈ స్కై బ్లూ కలర్లో వచ్చిందేమో మనకి బ్లౌజ్ అంట. అది డిజైన్ వచ్చేసేసి పళ్ళు అండి. ఇది మొత్తం శారీ మొత్తం ఇలా లేస్ వస్తుంది అనమాట మనకి. చూడండి ఫ్లారల్ ప్రింట్ వచ్చింది శారీ మొత్తం కూడాను పైన, చాలా బాగుంది కదా. సో ఇంకో ఫ్యాన్సీ పట్టు శారీ కూడా చూపిస్తున్నాను. బ్లూ కలర్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. మీరు బ్లూ కలర్ ఫేవరెట్ అయితే చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసేసి బ్లౌజ్. శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. శారీ చూస్తే ఇంత బాగుంది, కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారేమో, ఏం కాదండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీసేనండి శారీ అయితే. ఎంత బాగుందో కదా. మనకి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇంత మంచి కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో ఒక్కసారి డెఫినెట్గా విజిట్ చేయండి. నేను చూపించిన దానికంటే కూడా ఎక్కువ కలెక్షన్స్ అయితే మీరు చూడొచ్చు. మరి ఇవన్నీ కూడాను ఫైవ్ హండ్రెడ్ ఏనండి ఈ sarees అన్నీ. అందులో కలర్స్ నేను చూపిస్తున్నాను. ప్యాటర్న్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి అనమాట sarees మీద. చూడండి ఒకసారి.
సో నెక్స్ట్ కలెక్షన్ ఏంటి అనేది చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పట్టులోనే మనకి కట్ వర్క్ బార్డర్ వస్తుంది అనమాట. కింద మొత్తం మనకి లేస్ వస్తుంది బార్డర్. చాలా బాగుంది శారీ అయితే. పెళ్లి కూతుర్లు కట్టుకున్నా చాలా బాగుంటుంది అనమాట. కొత్త పెళ్లి కూతుర్లు కట్టుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. ఇక్కడ సింపుల్ పార్టీకి కానివ్వండి, ఎక్కడైనా వెళ్ళడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే శారీ పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండి. ఎందుకు అంటే మనం హెవీగా శారీస్ కొన్ని కొన్ని శారీస్ కట్టుకున్నప్పుడు ఏంటంటే అలా స్టిఫ్గా ఉంటాయి అన్నమాట. ఇది అలా లేదు, చాలా సాఫ్ట్గా ఉంది, కంఫర్టబుల్గా కూడా ఉంటుంది అండ్ లుక్ వైజ్ కూడా సూపర్గా ఉందన్నమాట. సో అంతేకాదండి, ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి చూడండి. బ్లౌజ్కి అయితే ఫుల్ వర్క్ వాళ్ళే ఇచ్చేసారనమాట. ఫుల్ వర్క్ వస్తుంది బ్లౌజ్. కాస్ట్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఓన్లీ ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్కి మనకి ఇంత మంచి కలెక్షన్ అయితే వస్తుంది. సూపర్గా ఉంది కదా. ఇంకా చాలా మంచి మంచి కలెక్షన్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. నేను వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాను. మీరు విజిట్ చేస్తే నేను చూపించిన దానికంటే ఎక్కువగా చూడొచ్చు. చాలా బాగున్నాయి అన్నమాట. ఆఫర్స్ కూడా ఉన్నాయి. ప్రతి దాని మీద ఆఫర్ అయితే అవైలబుల్గా ఉందండి. సో నెక్స్ట్ వచ్చేసేసి ఫ్యాన్సీ శారీ అనండి. దీన్ని కూడా మనకి పట్టు బార్డర్ అదంతా వస్తుందన్నమాట. అంతేకాదు మనకి థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది మధ్య మధ్యలో. చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసేసి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. సో శారీని అయితే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మనకి పైన మొత్తం కూడాను లైట్ కలర్ వచ్చింది, డార్క్ కలర్ బార్డర్ వస్తుంది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మరి మొత్తం కూడాను లో రోజ్ ఫ్లవర్స్తో వచ్చాయన్నమాట. బ్లౌజ్ అయితే ప్లెయిన్గా వచ్చింది, కానీ మనకి హ్యాండ్స్కి బార్డర్ అనేది వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. ఇందులో కూడా మనకి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. చాలా కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో కదా శారీ. మొత్తం ఆల్ ఓవర్ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట.
ఇట్లాంటివి లైట్ వెయిట్గా ఉంటే బాగుంటాయి అని అనుకుంటుంటారు. అట్లాంటి వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట ఈ వీడియో అయితే. చాలా బాగున్నాయి శారీస్ అనేవి. సాఫ్ట్ సిల్క్ శారీ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసేసి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇందులో అయితే డిఫరెంట్ కలర్స్లో వచ్చాయన్నమాట శారీస్. అన్నీ బాగున్నాయి కలర్స్ అనేవి, చాలా చాలా బాగున్నాయి. కలర్సే కాదండి, శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎవరు కట్టుకున్నా బాగుంటుంది. అంతేకాదు లైట్ వెయిట్గా ఉందన్నమాట శారీ అయితే. ఇది వచ్చేసేసి బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడాను ఇలా ఫ్లారల్ ప్రింట్ అయితే వచ్చిందనమాట. సాఫ్ట్ సిల్క్ శారీ అంటారు దీన్ని. చూడండి ఎంత బాగుందో. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసేసి ఫ్యాన్సీ పట్టు శారీనండి. ఇది వచ్చేసేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ చేసే శారీ మనకి ప్రజెంట్ నైన్ హండ్రెడ్ రూపీస్కే వస్తుందన్నమాట. శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో. లైట్ కలర్ శారీస్ ఎవరు కట్టుకున్నా చాలా బాగుంటుంది. చాలామంది డార్క్ కలర్స్ కడుతుంటారు, కానీ డార్క్ కంటే కూడా ఎక్కువగా లైట్ కలర్స్ అనేవి క్లాసీ లుక్ వస్తాయన్నమాట. నాకైతే బాగా నచ్చినాయి ఈ శారీస్ అనేవి. మరి మీకు నచ్చినాయో లేదో నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చాలా బాగుంది శారీ అయితే. ఇందులో మనకి sky blue and olive green కలర్లో కూడా ఉందండి శారీ. ఇంకా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ నేను టూ కలర్స్ వరకు చూపిస్తున్నాను చూడండి.
ఇవి వచ్చేసేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ చేసే ఈ sarees వచ్చేసేసి ప్రజెంట్ మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే వస్తుందండి. సో నేను శారీ ఎలా ఉందో ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేసేసి ఇలా సన్నని ప్రింట్ అయితే వచ్చింది, అంటే డిజైన్ అయితే వచ్చిందండి. టూ షేడ్స్ వస్తాయి అన్నమాట శారీలో. అంటే ఒకటి క్రీమిష్ పింకీ కలర్లా ఉంది అదొకటి, దాంతోనే మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అనేది వచ్చిందనమాట. గోల్డ్ బార్డర్ అయితే వచ్చింది చూడండి ఎంత బాగుందో కదా శారీ అయితే. మనకి పార్టీ వేర్కి వేసుకున్నా బాగుంటుంది, అలాగే డైలీ వేర్కి కట్టేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎందుకు అంటే చాలా లైట్ వెయిట్గా ఉందండి శారీ అయితే. ఇవన్నీ కూడాను కుప్పాడం పట్టు sarees అండి. ఇది వచ్చేసేసి బ్లౌజ్కి వర్క్ వస్తుందండి శారీ మొత్తం కూడాను. జార్జెట్ శారీ ఇది కూడా డైలీ వేర్కి చాలా బాగుంటుంది అనమాట. ఎవరు కట్టుకున్నా బాగుంటుంది. శారీ చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా పాడవదండి. బ్లౌజ్కి అయితే చక్కగా వర్క్ కూడా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ లాగే వస్తుంది అనమాట ప్రింట్. పళ్ళు వచ్చేసేసి డిఫరెంట్ ప్రింట్ వచ్చిందండి, ఒకసారి చూపిస్తున్నాను చూడండి. శారీ మొత్తం మనకి లోపల సిల్వర్ కలర్ థ్రెడ్డింగ్ వచ్చిందండి, అంటే వీవింగ్ లాగా వచ్చింది. ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇది చూసేస్తే మీరు కాస్ట్ వచ్చేసేసి ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ మనకి ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే వస్తుందన్నమాట. ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయి అన్ని sarees కూడాను. ఇది కూడా జార్జెట్ శారీ అండి. ఇదంతా కూడాను ఆఫర్ శారీసేనండి నేను చూపిస్తున్నవన్నీ కూడాను. ఇది వచ్చేసేసి two ninety nine rupees with blouse వస్తుంది శారీ అయితే. డైలీ వేర్కి చాలా బాగుంటుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ వచ్చేసేసి డిఫరెంట్ బ్లౌజ్ వచ్చిందండి మనకి. ఇది వచ్చేసేసి బ్లౌజ్ అండి. శారీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. శారీ వచ్చేసేసి ఇలా వచ్చింది చూడండి ఎంత బాగుందో. ప్రింట్ వచ్చేసేసి డిఫరెంట్ ప్రింట్ వచ్చిందనమాట. ఇది కూడా కాస్ట్ మనకి ఆఫర్లో ఉందన్నమాట. ప్రజెంట్ థౌజండ్ రూపీస్ కాస్ట్ చేసే ఈ శారీ వచ్చేసేసి ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్కే వస్తుందండి. ఇది వచ్చేసేసి క్రేప్ sarees అండి. నైన్ నైంటీ నైన్కి త్రీ sarees అనేవి వస్తాయన్నమాట. మీరు ఏదైనా చూస్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ అండ్ ప్యాటర్న్స్ డిఫరెంట్ డిఫరెంట్లో ఉన్నాయి. ఇది వచ్చేసేసి ప్లెయిన్ కలర్, ప్లెయిన్లో వచ్చింది మొత్తం కూడాను బ్లౌజ్ అండి. ఒకసారి చూపిస్తున్నాను చూడండి. అలాగే ఈ శారీ చూడండి ఫ్రెండ్స్, లైట్ వెయిట్ శారీ అనమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసేసి only seven ninety nine rupees అండి. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. ఇందులో కూడా మనకి డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ వేరియంట్ ప్రింట్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈ శారీస్లో కూడాను. ఒకసారి నేను శారీ ఆల్ ఓవర్ ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదండి, sarees అయితే చాలా బాగున్నాయి. మరి ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట మన లక్కీ షోరూంలో. ఈ red and blue colour sari అండి. చూడండి, ఇవన్నీ కూడాను ప్యాచ్ వర్క్ sarees అనమాట. ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ రూపీసే పడతాయండి కాస్ట్. ప్రజెంట్ ఆఫర్ ప్రైస్ నేను చెప్తున్నాను అనమాట. అసలు ప్రైస్ అయితే దీనిది థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడే ఈ శారీ వచ్చేసేసి మనకి సిక్స్ ఫిఫ్టీకే వస్తుందన్నమాట. ఇవన్నీ కూడాను సేమ్ కాస్ట్ అండి. చూడండి, ఇది వచ్చేసేసి మీనా కాటన్ శారీ అండి. ఓన్లీ ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్కే వస్తుందన్నమాట. ఈ శారీ అసలు కాస్ట్ వచ్చేసి seven ninety nine rupees, but మనకైతే ఆఫర్లు దొరుకుతున్నాయి. ప్రజెంట్ అన్నీ ఆఫర్లు ఉన్నాయండి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. పెద్దవాళ్ళకే కాదు, నార్మల్ ఏజ్ వాళ్ళు వేసుకున్నా కూడా, టీచర్స్ వేసుకున్నా కూడా, జాబ్ హోల్డర్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ కూడాను sarees అయితే చాలా క్లాసీగా ఉన్నాయి. ఇవన్నీ కాటన్ శారీసేనండి. అందులో కలర్స్ కూడా చూసారా, డార్క్ కలర్స్లో కూడా ఉన్నాయి, అలాగే లైట్ కలర్స్లో కూడా ఉన్నాయి. వేరియంట్స్ అయితే చాలా బాగున్నాయి. ప్రింట్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో శారీస్వి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసేసి ఎల్లో కలర్ శారీ వచ్చిందండి. చూడండి, దీని బ్లౌజ్ వచ్చేసేసి స్ట్రైప్స్ వచ్చాయన్నమాట. ఇది వచ్చేసేసి పళ్ళు అండి. శారీ మొత్తం కూడాను ఇలా వస్తుందన్నమాట ప్రింట్. ఇది కూడా ప్రజెంట్ ఆఫర్లో ఉందండి. ట్వెల్వ్ హండ్రెడ్ కాస్ట్ చేసే ఈ శారీ వచ్చేసేసి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్కే ఉందండి. అంటే మనకి చాలా మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో sarees అయితే చాలా బాగున్నాయి, ఆఫర్స్ కూడా అంతే బాగున్నాయి కదా. సో డెఫినెట్గా ఒకసారి మన లక్కీ షోరూమ్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి, కాటన్ శారీస్లో కూడా ఎన్ని డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయో. మనకి ప్రింట్స్ కూడా మారుతున్నాయి, అలాగే కలర్స్ మారుతూ ఉంటాయి. బ్లౌజ్ కూడా సపరేట్గా వస్తుంది మనకి ఈ శారీస్లో అయితే. చాలా బాగున్నాయి sarees అనేవి. మీరు ఒకసారి డెఫినెట్గా విజిట్ చేస్తే కనుక ఇంకా మోడల్స్ అనేవి చూడొచ్చు. ప్రజెంట్ అన్ని ఆఫర్లో ఉన్నాయండి. చూస్తున్నారు కదా, సిక్స్ ఫార్టీ నైన్ రూపీసే పడుతుంది అనమాట. ఇప్పుడు చూపిస్తున్న ఈ శారీ వచ్చేసేసి శారీ అయితే సూపర్గా ఉందండి. ఒకసారి ఓపెన్ చేయించి చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ వస్తే మనకి గ్రే కలర్లో వచ్చిందండి. ఇది వచ్చేసేసి పళ్ళు అండి. మనకి పళ్ళు పార్ట్ మొత్తం ఇలా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ వచ్చేసేసి ఇలా వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో శారీ. సేమ్ ఇదే మోడల్ ఆఫ్ శారీస్లో మనకి డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ ప్యాటర్న్స్లో అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి నేను అవి కూడా చూపిస్తున్నాను చూడండి. కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. చాలా మందికి కాటన్ శారీస్లో ఎక్కువగా కలర్స్ దొరకవు, బట్ ఇక్కడైతే చాలా కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. అది కూడా మంచి క్వాలిటీలో ఉన్నాయండి కాటన్ శారీస్ అన్నీ కూడాను. చూడండి ఎంత బాగున్నాయి, ప్రింట్స్ కూడా ఎంత బాగున్నాయి కదా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. And see you in next video. Bye.